Step into Value Zone.
Step into Value Zone.
Value Zone Hyper Mart, Patancheru.
Telugu Desam పార్టీలో కీలక నేత MP Galla Jayadev, Guntur MP Galla Jayadev రాజకీయాలకు స్వస్తి పలకనున్నట్టుగా సమాచారం ఉంది. ఆయన గతంలో జరిగినటువంటి అనేక అనుభవాల రీత్యా పూర్తిగా వ్యాపారాలపైనే ఫోకస్ పెట్టేటువంటి అవకాశాలు ఉందనేది ఆయన సన్నిహిత వర్గాలు చెబుతున్నటువంటి మాట. రాబోయేటువంటి రోజులు అంటే అతి త్వరలోనే లోక్సభ ఎన్నికలు జరగనున్నటువంటి నేపథ్యంలో ఆయన పోటీకి దూరంగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయనేది తెలుగుదేశం పార్టీ నుంచి వస్తున్నటువంటి సంకేతాలు. గతంలో అనేక పరిణామాలు జరిగాయి. రాష్ట్ర విభజన సందర్భంగా జరిగినటువంటి పరిణామాలు, అలానే ప్రత్యేక హోదా విషయంలో జరిగినటువంటి పరిణామాలు. 2019 ఎన్నికల్లో గెలిచిన తర్వాత గల్లా జయదేవ్ ఆయన కుటుంబాన్ని రాజకీయంగా వేధించేటువంటి కుట్రలు జరిగాయనేటువంటి అభిప్రాయంతో ఆయన ఉన్నటువంటి పరిస్థితి. చివరికి ఆయన సొంత ఫ్యాక్టరీ అమర్రాజా బ్యాటరీస్ను కూడా సొంత రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణకు తరలించినటువంటి పరిస్థితి. 10,000 మందికి ఉద్యోగాలు కల్పించేటువంటి భారీ లిథియం బ్యాటరీల ఫ్యాక్టరీని ఆయన తెలంగాణలో ఏర్పాటు చేసేటువంటి ప్రయత్నం ఆయన కుటుంబం చేసింది. దీనికి కారణం కేవలం రాజకీయ కక్షలు, కక్షపూరితమైనటువంటి రాజకీయాలు అనేటువంటి అభిప్రాయంతో గల్లా కుటుంబం ఉంది. ఈ ఉద్దేశంతోనే రాజకీయాలకు దూరంగా ఉండడం వలన ఎక్కువ ప్రయోజనాలు ఉంటాయి, వ్యాపార మార్గంలో వాణిజ్యానికి సంబంధించినటువంటి అంశాలపైన ఇకపైన ఫోకస్ పెట్టాలని గల్లా జయదేవ్ భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. గత ఎన్నికల్లో చూస్తే తెలుగుదేశం పార్టీ కేవలం 3 ఎంపీ స్థానాలు మాత్రమే గెలిచింది. అందులో ఒకటి గుంటూరు లోక్సభ స్థానం, అది గల్లా జయదేవ్ ఎంపీగా గెలిచారు. అంతకు ముందర ఎన్నికల్లో కూడా 2014లో కూడా ఆయన అదే స్థానం నుంచి గల్లా జయదేవ్ రిప్రజెంట్ చేశారు. అంటే 2 సార్లు లోక్సభ సభ్యునిగా గల్లా జయదేవ్ పనిచేశారు. ప్రత్యేక హోదా అంశానికి సంబంధించి కూడా పార్లమెంట్లో జరిగినటువంటి వాడి వేడి చర్చల్లో ప్రధానమంత్రిని నిలదీస్తూ గల్లా జయదేవ్ చేసినటువంటి ఉపన్యాసం దేశవ్యాప్తంగా ఆకట్టుకున్నటువంటి పరిస్థితి ఉంది. రాష్ట్ర ప్రయోజనాల కోసం పోరాడేటువంటి క్రమంలో వ్యక్తిగతంగా తన కుటుంబాన్ని ఇబ్బంది పెట్టేటువంటి కుట్రలు జరిగాయనేటువంటి ఆవేదనతో గల్లా జయదేవ్ ఉన్నట్టుగా తెలుస్తోంది. ఇదే క్రమంలో రాజకీయాలకు దూరంగా ఉండాలనేటువంటి ఆలోచన ఆయన చేస్తున్నట్టుగా ఉంది. అధికారికంగా దీనిపైన ఇంకా ఎలాంటి ప్రకటన రాకపోయినప్పటికీ గల్లా జయదేవ్ గత కొంతకాలంగా ఈ విషయంలో మౌనం వహిస్తూ ఉన్నటువంటి పరిస్థితి. అలానే chandrababu నాయుడు అరెస్టు తర్వాత జరిగినటువంటి పరిణామాల్లో కూడా కేవలం తెలుగుదేశం పార్టీ ఎంపీలతో కలిసి ఆయన పాల్గొన్నటువంటి పరిస్థితి ఉంది తప్పితే ఆ విషయంలో ఎక్కడా లీడ్ తీసుకున్నటువంటి సందర్భాలు లేవు. దీంతో ఆయన మౌనం వహించారు, రాజకీయాలకు దూరంగా జరుగుతున్నారనేటువంటి ఊహాగానాలు మరింత ఎక్కువగా వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. తాజాగా ఎన్నికలు సమీపిస్తున్నటువంటి తరుణంలో గల్లా కుటుంబం ఈ అంశం పైన సీరియస్గా ఆలోచన చేస్తున్నట్టుగా తెలుస్తోంది. ఏ క్షణంలో అయినా కానీ అధికారిక ప్రకటన చేసే అవకాశాలు కూడా స్పష్టంగా ఉన్నట్టుగా ప్రచారం జరుగుతుంది. సో గల్లా జయదేవ్ రాజకీయాలకి పూర్తి స్థాయిలో స్వస్తి పలుకుతారా లేదా అనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారినటువంటి అంశం.